Hi friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజైతే నేను వచ్చేసి ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లంచ్ అయితే పెట్టలేదండి. సో ఈరోజైతే ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మన ఛానల్లో వీడియోస్ చేయక చాలా రోజులవుతుంది. సో ఇప్పటి నుంచి అయితే డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ అయితే మాకైతే చాలా అవసరం. సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఈ ఆలూ కర్రీని అయితే అందరూ చేసేలాగానే చేస్తున్నానండి. పెద్దగా ఏం మార్పులు అయితే చేయట్లేదు. నార్మల్గా మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేస్తున్నాను. ఇంకా మా పిల్లలకైతే లంచ్ బాక్స్కి అయితే లేట్ అవుతుందని త్వర త్వరగా చేస్తున్నానండి. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది చూడండి. ఆయిల్ వేడయ్యాక నార్మల్గా మనం పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను జీలకర్ర, ఆవాలను అయితే వేస్తున్నాను. మా పిల్లలకైతే ఆలూ కర్రీ అయితే చాలా ఇష్టం అండి. పిల్లలకి ఇలా ఆలూతోటి వెరైటీస్ చాలా చేసి పెట్టవచ్చు. సో ఇవైతే కొంచెం చిటపట వేగిన తర్వాత ఇందులోకి అయితే ఒక టూ త్రీ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. నేనైతే రెండైతే కట్ చేశాను. ఇంకా పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక రెండు పచ్చిమిర్చిని అయితే కట్ చేసి వేస్తున్నాను. మనం ఎలాగో కారాన్ని అయితే వేసుకుంటున్నాం కాబట్టి నేనైతే తక్కువగానే వేస్తున్నాను. చూడండి, ఇవి కాస్త కలర్ అయితే చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఈ ఆలూ కర్రీ అనేది సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. నేనైతే పెద్ద పెద్దగా ఏం చేయట్లేదు. నేను వచ్చేసి ఈరోజు అయితే చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఆలూ కర్రీ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పసుపు వేసి కాస్త ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆలు ఆలునైతే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆలుని వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. నేను వచ్చేసి ఇక్కడ ఆలునైతే బాయిల్ అయితే చేయలేదండి. కొంతమంది అయితే బాయిల్ చేసి కర్రీ అయితే చేస్తారు. నేను వచ్చేసి ఇక్కడ బాయిల్ చేయకుండానే నార్మల్గా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే పోస్తాను. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనకి ఆలు కర్రీ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఒక టూ త్రీ టైమ్స్ తర్వాత ఆలు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి టేస్ట్కి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ కారాన్ని అయితే వేస్తున్నాను. మీ స్పైసీనెస్ తగినట్టు మీరైతే వేసుకోండి. చూడండి, ఒక పక్క అయితే నేనైతే రైస్ అయితే పెట్టాను. ఇంకా పిల్లలకైతే లంచ్ ఇవ్వడం. ఇంకా ఒక నిమిషం తర్వాతనైతే వాటర్ అయితే పోసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అయితే ఒక గ్లాస్ వాటర్ని అయితే పోయాలి. నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ ఎగ్స్ అయితే బాయిల్ అయితే చేసి సూప్లో అయితే వేస్తున్నాను. సూప్ మరిగేటప్పుడు ఇలా ఎగ్స్ వేసుకుంటే ఎగ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం పెద్దగా హడావిడి పడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వండి. Okay friends, thanks for watching.